ఘనంగా జనహృదయనేత కాట జన్మదిన వేడుకలు అమీన్పూర్ మండల్ యూత్ వైస్ ప్రెసిడెంట్ కురుమ సంఘం యూత్ ప్రెసిడెంట్ శ్రీకాంత్ యాదవ్ ఆధ్వర్యంలో కేక్ కట్ చేసి జన్మదిన వేడుకలు నిర్వహించారు.
ఆయురారోగ్యాలతో ఉండాలని ప్రార్థించినట్టు తెలిపారు. పటాన్చెరు నియోజకవర్గ కాంగ్రెస్ పార్టీ ఇన్ఛార్జ్ కాటా శ్రీనివాస్ గౌడ్ జన్మదిన వేడుకలు సుల్తాన్పూర్ గ్రామంలో రింగ్ రోడ్ చౌరస్తాలో కాంగ్రెస్ నాయకులు అమీన్పూర్ మండల్ యూత్ వైస్ ప్రెసిడెంట్ కురమ సంఘం యూత్ ప్రెసిడెంట్ శ్రీకాంత్ యాదవ్ ఆధ్వర్యంలో ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ జన హృదయ నేత కాటా శ్రీనివాస్ గౌడ్ జన్మదిన వేడుకలు జరుపుకోవడం శుభ పరిణామమని అన్నారు. ప్రజలకు కార్యకర్తలకు అందుబాటులో ఉంటూ వారి సేవలు అందిస్తున్న మనసున్న నాయకుడని అన్నారు. వారు ఇలాంటి జన్మదిన వేడుకలు మరెన్నో జరుపుకోవాలని మనస్ఫూర్తిగా దేవుణ్ణి ప్రార్థించినట్టు తెలిపారు. ఆపద వస్తే నేనున్నానని భరోసానిచ్చే నాయకుడు కాటా శ్రీనివాస్ గౌడ్ అని తెలిపారు. వారు సుఖ సంతోషాలతో ఆయురారోగ్యాలతో ఉండాలని తెలిపారు. ఈ కార్యక్రమంలో పటాన్చెరు యూత్ కాంగ్రెస్ ప్రెసిడెంట్ నరేష్ యాదవ్, మహేందర్, కృష్ణ, నరసింహ, సుల్తాన్పూర్ కాంగ్రెస్ నాయకులు, కార్యకర్తలు, అభిమానులు భారీ సంఖ్యలో పాల్గొన్నారు.
అది ఫస్ట్ వచ్చేసి
అన్న తలకాయ రావాలి అన్న తల కొంచెం తలకాయ పైకి లేపు, ఏం కాదు. సన్నీ కూర చేసి తీర్మానం తింటాడు పోయి మనం మీరు ఎడ్రి పిల్ల.
నాయకత్వం, కాటా శ్రీన గారి నాయకత్వం, శ్రీనన్న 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 జై శ్రీరణ. Congress party, Congress party, Rahul Gandhi గారి నాయకత్వం, రేవంత్ రెడ్డి గారి నాయకత్వం, రామన్న గారి నాయకత్వం, కాటా శ్రీన గారి నాయకత్వం, శ్రీనన్న శ్రీనన్న, Congress party, youth Congress, youth Congress.
మా పటాన్చెరు కాన్స్టిట్యున్సీ నియోజకవర్గ ఇన్ఛార్జ్ కాటా శ్రీనివాస్ గౌడ్ అన్నగారి జన్మదిన వేడుకలు పురస్కరించుకొని అన్నగారు ఈరోజు అవైలబుల్గా లేనందువలన, అన్నగారు ఫ్యామిలీతో కలిసి తిరుపతి వెళ్ళినందువలన అన్నగారిని మేము స్వయంగా వెళ్ళి కలుసుకోలేకపోయాం. దానికి బాధపడ్డాం. కాకపోతే ప్రతి గ్రామంలో ఉదయం నుంచే అన్నగారి జన్మదిన వేడుకలు నిర్వహించడం జరిగింది. అమీన్పూర్ మండలంలోనే కాక కాన్స్టిట్యున్సీ లెవెల్లో అన్నగారి అభిమానులందరూ ప్రతి విలేజ్లో ఎవరు విలేజ్లో వారు అన్నగారి జన్మదిన వేడుకలు నిర్వహించి కేకులు కట్ చేసి శుభాకాంక్షలు తెలుపుకున్నారు. అదేవిధంగా ఈరోజు అమీన్పూర్ మండలం సుల్తాన్పూర్ గ్రామంలో శ్రీకాంత్ యాదవ్ గారి ఆధ్వర్యంలో సుల్తాన్పూర్ జంక్షన్లో ఈరోజు అన్నగారి జన్మదిన వేడుకలు పురస్కరించుకొని కేక్ కట్ చేయడం జరిగింది. ఒకరికొకరు శుభాకాంక్షలు తెలుపుకుంటూ శ్రీనన్న గారు లేని లోటు మేము కేక్ కట్ చేసి తీర్చుకున్నాం. మరొకసారి సుల్తాన్పూర్ గ్రామం తరపున అలాగే అమీన్పూర్ మండలం పటాన్చెరు కాన్స్టిట్యున్సీ తరపున అన్నగారికి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం. Thanks.
ఈరోజు మా నియోజకవర్గం ఇన్ఛార్జ్ కాట శ్రీనివాస్ గౌడ్ అన్నగారి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తున్నాము. అన్నగారు అవైలబుల్ లేక లేడు కాబట్టి మా మేమందరము ప్రతి విలేజ్లలో, ప్రతి మండలాల సెలబ్రేషన్ చేసుకుంటారు. మేము అలానే అదేవిధంగా మా సుల్తాన్పూర్ గ్రామంలో కూడా సెలబ్రేషన్ చేయడం జరిగింది. ఇది సహకరించినందుకు గ్రామ ప్రజలకు అందరికీ, కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలకు అందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు. మరి ఒకసారి మీడియా తరపున శ్రీ శ్రీనారాయణ గారికి జన్మదిన శుభాకాంక్షలు.
శుభాకాంక్షలు తెలుపుతున్నాను. ఇవాళ సీనన్న అందుబాటులో లేనందున మేమందరం గ్రామస్తులం అందరం కార్యకర్తలం అందరం కలిపి పటాన్చెరు ఇది సుల్తాన్పూర్ జంక్షన్లో మేము ఇలా పుట్టినరోజు వేడుకలు జరుపుకోవడం జరుగుతుంది. అలాగే ఇట్లాంటి పుట్టినరోజులు సీనన్న ఎన్నో జరుపుకొని ప్రజలకు అందుబాటులో ఉండి మాకు అండదండగా ఉండాలి.